ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందాలని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఆదివారం కలిగిరి మండలం ఎరుకలరెడ్డిపాలెం పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆదివారం కలిగిరి మండలం ఎరుకలరెడ్డిపాలెం పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజలకు వివరించి ప్రతి పేదవాడికి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయన దృష్టికి పలు సమస్యలు తీసుకొచ్చారు. అలా తీసుకువచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటానని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎంతో కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. అంతకుముందు గ్రామంలో నూతనంగా నిర్మించిన అభయ ఆంజనేయ స్వామి శిలా ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొని పూజలు చేశారు. అనంతరం బీ ఫోర్ కార్యక్రమంలో అర్హులైన ప్రతి నిరుపేదలను దత్తత తీసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అలాగే స్థానిక నాయకులు షేక్ కాజా మస్తాన్ బీ ఫోర్లో నమోదైన నాలుగు నిరుపేద కుటుంబములను దత్తత తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నీ ఫోన్ నెంబర్ చెప్పు. Nine four. నీకు కాల్ చేస్తాడు, హౌసింగ్ డిఈ కాల్ చేస్తాడు. కాల్ చేస్తే వచ్చి ఫోటోలు తీసుకొని ఇది స్థలం మీదేనా, ఓకే, దాని మీద స్లాబ్ వేసుకున్నట్టు చూద్దాం, సరేనా? ఇంకేం పథకాలు ఏమొస్తున్నాయి నీకు? పెన్షన్ ఏమైనా వస్తుందా నీకు? నీకు పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం పడదా మరి? పడిందా? వెరీ గుడ్. ఇద్దరు పడిందా? సూపర్ అమ్మా, వెరీ గుడ్. తప్పట్లో
నాకు కొంచెం సైడ్ రండి అన్న, అటు ఇటు నిలబడండి.
తర్వాత ఈ బస్సులు కూడా ఫ్రీ అమ్మా మీకు.
నా కొంచెం వెనక్కి రావా? కొంచెం వెనక్కి రండి, ఇంకా వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి.
ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సులో టికెట్ లేదు మీకే.
మైకులు
ఈ కండక్టర్ గొడవ పడేవాడు.
సార్ ఒకసారి అన్న ఇటు చూడండి అందరు.
మస్తాన్ గారు ఇంతకుముందు కూడా కొంత కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ. వారు కూడా దగ్గరుండి గుడి దాతలను సేకరించడం కానీ, వారు సొంతంగా చేయడం కానీ అన్ని చాలా చేస్తున్నారు. మిగతా దాతలకి, ఈ ఊరు సీనియర్ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు. ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే అందరినీ కలుపుకోండి అమ్మా, దయచేసి అందరినీ కలుపుకోండి. అందరూ కూడా మన ఊరు ప్రజలు, మన ఊరు మన ఊరు బిడ్డలందరూ ప్రతి ఒక్కరిని కూడా మీరు కలుపుకుపోవాల్సిన అవసరం ఉంది. కలుపుకుపోతేనే మనం ముందుకు పోతాం. మన పిల్లల భవిష్యత్తు కానీ మనం కానీ ముందుకు పోవాలంటే మనందరం కలిసిమెలిసి ఉండి కలుపుకుపోతేనే మనం ముందుకు వెళ్ళగలం. దయచేసి అది మటుకు మర్చిపోమాకండి. ఒకసారి ఇట్రా మనూరు.
తర్వాత మనకు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనే ఒక ఒక పథకం పథకం అనవచ్చు, లేదంటే ఒక ప్రాసెస్ అవ్వచ్చు, ఒక ఫ్రేమ్ వర్క్ అవ్వచ్చు. అంటే పేదవారిని కింద దిగువనున్న దిగువనున్న పేదవాళ్ళని ఒక పది నుంచి ఇరవై పర్సెంట్ దిగువనున్న పేదవాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని బంగారు కుటుంబాలుగా గుర్తించి బాగా సంపాదించుకొని బాగా సెటిల్ అయిన కుటుంబాలు పైన టాప్లో ఉన్న ఒక టెన్ పర్సెంట్ కుటుంబాలకి దత్తత అవ్వచ్చు, అంటే అడాప్షన్ అవ్వచ్చు, లేదంటే సహాయం అవ్వచ్చు, వాళ్ళ ఉద్యోగానికి సహాయం అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి తెలిసిన స్కిల్ నేర్పించడానికి సహాయం అవ్వచ్చు. వారికి తోచిన విధంగా, అంటే డబ్బు రూపాయని కాకుండా తోచిన విధంగా కింద పేద కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా మార్గదర్శి కుటుంబాలని ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. ఎవరైతే బాగా స్తోమత బాగుండి నలుగురు సహాయం చేయగలిగిన స్తోమత ఉండే వాళ్ళందరినీ కూడా మార్గదర్శి కుటుంబాలుగా ఐడెంటిఫై చేస్తున్నాం. ఇప్పుడు నేను ఎలా అయితే మాతృభూమికి వచ్చానో, అంటే అమెరికా వెళ్ళి దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అక్కడ ఉండి మళ్ళీ నేను ఏ ప్రాంతం నుంచి అయితే ఎదిగి పైకి వెళ్ళానో మళ్ళీ అదే ప్రాంతానికి వచ్చి ప్రజాసేవ చేసుకుంటున్నాము, ప్రభుత్వంలో భాగమయ్యాము, ఎమ్మెల్యే అయ్యాను. నాలాగా మిగతా వాళ్ళు కూడా చాలా మంది ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మార్గదర్శుల కింద గుర్తించి వాళ్ళ చేత సర్వ సేవ ప్రజాసేవ చేయించాలన్న ఉద్దేశంతో బాబు గారు ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. అలాగే మనకి షేక్ కాజా మస్తాన్ గారు ఈ సందర్భంగా నాలుగు బంగారు కుటుంబాలని దత్తత తీసుకుంటా ఉన్నారు. చౌటూరి చౌటూరి చందు, షేక్ బీబీజాన్, తోకల కల్లమ్మ, పాసం జయమ్మ, ఈ నాలుగు కుటుంబాలని షేక్ కాజా మస్తాన్ గారు అడాప్ట్ చేసుకుంటున్నారు, అంటే దత్తత తీసుకుంటున్నారు. వాళ్ళ కుటుంబాల అవసరాలు, వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చే బాధ్యత ఆయన తీసుకుంటున్నారు. అంటే ఆ కుటుంబాల్లో ఎవరు పని చేయకుండా ఊరికే కూర్చోమని దాని ఉద్దేశం కాదు. మీ ప్రయత్నం మీరు చేయాలి, మీ కష్టం మీరు చేయాలి, ఖాళీగా ఎవరు కూర్చోవద్దు, మీ కష్టం మీరు చేస్తా ఆయన తోడ్పాటిస్తారు, ఒక హ్యాండ్ ఇచ్చి నడిపించడానికి అవకాశం ఉంటుంది, అంతవరకే. అది చేసి వారికి నాకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎరుకూరుపల్లి గ్రామ వాస్తవ్యుల తరపున, మా ముఖ్యమంత్రి గారి తరపున, ప్రభుత్వం తరపున, మా నాయకుల తరపున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. షేక్ కాజా మస్తాన్ గారి కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇంకెంతకంటే ఎక్కువ టైం తీసుకొని మీరు హ్యాపీగా కార్యక్రమం చేసుకోండి. దయచేసి అందరినీ కలుపుకోండి అమ్మా, దయచేసి. Thank you, thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.